JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలోని జీవీపీ బ్రెయిన్ సెంటర్పై అధికారులు చర్యలు చేపట్టాలని సిపిఐ నాయకులు పెనుమల్లి శంకర్ కిషోర్ తెలిపారు. నెల్లూరు రూరల్ కట్టేపల్లికి చెందిన పాలుబోయిన శ్రీనివాసులు మృతికి కారకులైనటువంటి జీవీపీ బ్రెయిన్ సెంటర్ నిర్వాహకులపై కఠిన చర్యలు చేపట్టి ప్రజలకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
ఏఐటియుసి జిల్లా కార్యదర్శి, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి నాయకులు. వీళ్ళు మా పార్టీకి సంబంధించిన గొల్లపూడి ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు గంగిరెద్దు గంగిరెద్దు వాళ్ళు అంటారు. వీళ్ళు పాపం వాళ్ళ బిడ్డకేదో బాగాలేదని తలనొప్పని ఈ రోజున ఈ జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్కి వాళ్ళు చూపించుకోవడానికి రావడం జరిగింది. అక్కడ doctor G Venkateswara Prasanna M S M C H neuro అనే డాక్టరు తలలో ఒక నీటి గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆ ఆపరేషన్ కూడా ఆరోగ్యశ్రీలో వస్తుంది. అది అయినా కూడా దాన్ని వన్ ప లక్షన్నరకి ప్యాకేజ్ మాట్లాడుకొని వాళ్ళు ఇక్కడ ఆపరేషన్కి అడ్మిట్ చేసుకున్నారు. ఆపరేషన్ చేసిన తర్వాత వీళ్ళకి న్యూరో సర్జరీలు చేసే అంత వసతులున్న హాస్పిటల్ కాదు ఇది. దీనికి పర్మిషన్స్ కూడా ఆ స్థాయిలో లేవు. న్యూరో సర్జరీ చేసిన తర్వాత న్యూరో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అని ఉండాలి. ఆ న్యూరో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో కూడా ఒక సిస్టమేటిక్గా లేకపోవడం వల్లే పోస్ట్ ఆఫ్లో వచ్చిన కాంప్లికేషన్స్కి ఈ రోజున పాలుపోయిన సీను అలియా శ్రీనివాసులు అనే పోలుపోయిన సీను అలియా శ్రీనివాసులు అనే వ్యక్తి ఈరోజు చనిపోయాడు.
పోలుపోయినా పోలుపోయినా
ఇరవై నాలుగు సంవత్సరాలు, పాపం చిన్న బిడ్డలు, నేదర బిడ్డలు, ఇప్పుడు కడుపుతో ఉంది వాళ్ళ భార్య. వీళ్ళ ఈ రోజు అతను అతని జీవితం చాలించిపోయింది. అతను ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశాడంటే ఆ డాక్టరు పేషెంటు కొంచెం ఫిట్స్ వచ్చి కొట్టుకుంటా ఉంటే కాళ్ళు చేతులు కట్టేశాడు. కట్టేసి ఆయన ఇష్ట ప్రకారం వీళ్ళతో వ్యవహరించడం జరిగింది. ఇంత దౌర్భాగ్యంగా దౌర్భాగ్యంగా పరిస్థితి ఈ రోజున ఇలా ఉంటే జిల్లా వైద్య వ్యవస్థ కానీ యంత్రాంగం కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ అసలు ఉద్యోగాలు చేస్తున్నారా లేదా? పైపెచ్చు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టి మా వీళ్ళని భయభ్రాంతులు చేసే పరిస్థితి కూడా జరుగుతూ ఉంది. వీళ్ళు ఏం ఎటువంటి ఫోర్స్ పెట్టినా కూడా భయపడే పనే లేదు. వీళ్ళకి న్యాయం జరిగిన దాకా ఇక్కడ ఉంటాము, న్యాయం జరిగితే కానీ ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ రోజున బాడీని ఈ విధంగా బాడీని ఈ విధంగా బయట పెట్టుకొని బాడీని ఈ విధంగా బయట పెట్టుకొని వాళ్ళు మాకు న్యాయం చేయమంటే పట్టించుకునే పరిస్థితి లేదు ఇక్కడ. అందుకని మేము వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, ఇలా విచ్చలవిడిగా వైద్యం చేస్తున్న డాక్టర్లందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని, ఇటువంటి అమాయకులకి అమాయకులకి న్యాయం జరగాలని గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ, ఈ అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో కూడా ఇంతమంది ఊరి జనం వచ్చి మా మద్దతుగా వీళ్ళందరూ నిలబడ్డారు. కనీసం ఇటువంటి ఆ చిన్న బిడ్డలను చూసి కూడా మనసు కరగలేదు వాళ్ళకి. వాళ్ళు ఇంకా కార్పొరేట్ స్థాయిలోనే మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద అధికారులు స్పందించాలి, అలాగే రాజకీయ నాయకులు కూడా స్పందించాలి. వాళ్ళకి న్యాయం జరిగే వరకు అందరూ తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం.